బీరువాలో ఈ వస్తువులు ఉంచితే ఇంట్లో కనక వర్షమే. ప్రస్తుతం ప్రపంచాన్ని ఏలుతుంది డబ్బు మాత్రమే. డబ్బు ఉంటేనే ఏదన్నా కొనగలం, తినగలం అన్న రకంగా మారిపోయింది. డబ్బు ఉంటే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. అయితే కొంతమంది ఎన్ని లక్షలు వేలు సంపాదించినా డబ్బు మాత్రం చేతిలో అస్సలు నిలవదు. ఎంత సంపాదించినా డబ్బు మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం సంపాదించిన దానికంటే ఎక్కువగా ఖర్చులు ఉంటాయి. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అవ్వకుండా డబ్బులు నిలవాలంటే ఇప్పుడు చెప్పే రెమెడీలు ఎంతో చక్కగా పనిచేస్తాయి. ఐశ్వర్యం కలగాలంటే vastu శాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని రకాల వస్తువులను ఉంచడం చాలా మంచిది. ఇవి ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకుంటారు. మరి బీరువాలో ఎలాంటి వస్తువులు ఉంచితే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దిశలో పెట్టండి. బీరువాను ఎలా పడితే ఆ దిక్కులో ఉంచకూడదు. ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అలాగే పడమర నైరుతి, దక్షిణ నైరుతి అని రెండు రాకలు ఉంటాయి. బీరువాను దక్షిణ నైరుతిలో ఉంచాలి. బీరువా తలుపులు తెరవగానే ఉత్తరం దిక్కును చూడాలి. ఉత్తరం దిక్కు అనేది కుబేరుడి స్థానం. ఈ దిక్కులో ఉంచితే ధనాకర్షణ పెరుగుతుంది. ఇది అస్సలు పెట్టకండి. చాలా మంది బీరువాలో తెలిసి తెలియక ఎర్రటి వస్త్రాన్ని ఉంచుతారు. ఇది చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే బీరువాలో ఎర్రటి వస్త్రానికి బదులు తెల్లటి వస్త్రం పెడితే మంచిది. తెల్లటి వస్త్రం పెట్టడం వల్ల మంచి శ్రేయస్సు కలుగుతుంది. వట్టివేరు, లక్ష్మీదేవికి వట్టివేరు అన్నా చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవికి వట్టివేరు కలిపిన నీటితో అభిషేకం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ధనాకర్షణ పెరుగుతుంది. అదే విధంగా విష్ణుమూర్తికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తూ ఉండండి. విష్ణుమూర్తికి ఇష్టమైన పచ్చ కర్పూరం, వట్టివేలును బీరువాలో ఉంచడం వల్ల ఆర్థిక కష్టాలు తొలగుతాయి. వెంటి పాత్రలో వట్టి వేరు ఉంచి బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు కొదువ ఉండదని, ఆర్థిక సమస్యలన్నీ తీరతాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.